ఎవరికి కావాలంటే తీసుకెళ్తాం.
Staff sir ఇక్కడ అందుబాటులో స్టాఫ్.
ఇంతమంది ఎందుకండి?
అంటే
ఇది మనం పెడతాం చూడండి అక్కడ, ఆ టైప్ పెట్టండి. ఇంతమంది ఎందుకు? ఏం చేస్తారు వాళ్ళు? ఫోన్ చేసుకొని కన్సర్న్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం కదా.
చెప్పాను కదా.
మనం షెడ్యూల్ పెట్టేసి షెడ్యూల్ వేసేసాను ఏ రోజు ఎవరు రావాలి.
Okay sir.
Medak జిల్లా రైతులందరికీ కూడా నమస్కారం. సో ఈసారి మరి ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లు మొత్తం అంతా కూడా మన జిల్లా వ్యాప్తంగా సుమారుగా 498 ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్, మరి ప్యాక్ సెంటర్స్లతో కలుపుకొని, ఐకేపీ సెంటర్స్తో కలుపుకొని, ఇతర సెంటర్స్ అన్నీ కలుపుకొని టోటల్ జిల్లా వ్యాప్తం కూడా 498 సెంటర్స్ మనం ప్రపోజ్ చేయడం జరిగింది. మరి దాంట్లో ఆల్రెడీ మనము ఈ పాటికే 430 సెంటర్లు ఆల్రెడీ ఓపెన్ చేయడం జరిగింది. సో జిల్లా వ్యాప్తం కూడా ఇప్పుడు 430 సెంటర్స్ కూడా మొత్తం అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్తోనే, అంటే అక్కడ మొత్తం టార్పలిన్ షీట్స్ కానివ్వండి, వేయింగ్ మిషన్స్ కానివ్వండి, మాయిశ్చర్ మీటర్స్ కానివ్వండి, సో ప్యాడీ క్లీనర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా టోటల్గా అవైలబుల్ పెట్టడం జరిగింది. సో ఆ రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లో ఆ వరి కొనుగోళ్ళని వాళ్ళందరూ కూడా ప్రారంభించుకోవచ్చు. సో అదేవిధంగా ఈ 430 సెంటర్స్ మనం ఆల్రెడీ, అంటే ఇంకా మనకి ప్యాడీ రాకముందే అన్ని సెంటర్స్లలో కూడా మనం ముందు జాగ్రత్తగా ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు వరకు మనకున్న సమాచారం ప్రకారం ఈ 430 సెంటర్స్ ఏవైతే మనం ఓపెన్ చేసినామో ఓన్లీ ఒక 10 సెంటర్లలో మాత్రమే ప్యాడీ మనకు సెంటర్కి రావడం జరిగింది. మరి 10 సెంటర్లలో కూడా ఇంకా మనకి మాయిశ్చర్ అన్నది మనది ఎంతైతే రిక్వైర్డ్ లిమిట్ ఉంటుందో సో దాన్ని ఇంకా కూడా రీచ్ కాలేదు. మరి ఆ మాయిశ్చర్ వచ్చిన వెంటనే మరి వీళ్ళన్నిటి కూడా ప్రొక్యూర్మెంట్ చేయడం జరుగుతుంది. సో ఈ సెంటర్స్లో అన్నిటికీ కూడా మనము మిల్స్కి కూడా ట్యాగింగ్ సో అవన్నీ కూడా ఇవ్వడం స్టార్ట్ అయ్యింది. సో ఆన్లైన్లో కూడా మనకి ఎంట్రీ చేసేది కూడా మొత్తం స్టార్ట్ అవుతూ ఉంది. సో ఇంకొక 1 వీక్లో చాలా చాలా ఫుల్ ఫ్లెజ్గా మన జిల్లా వ్యాప్తంగా కూడా ఈ వరి కొనుగోలు అనేది కూడా ప్రారంభమవుతుంది. సో మన ఎక్స్పెక్టేషన్ ఏంటంటే దివాళీ తర్వాత పెద్ద ఎత్తున మనకి వస్తుందని కూడా మనం ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం. మరి దివాళీ కంటే ముందే కూడా మనం అన్ని సెంటర్లు ఈ 498 కూడా ఆ ప్యాడీ వచ్చినా రాకపోయినా అన్నీ కూడా మనం ఓపెన్ చేసుకొని రైతులకు ఫెసిలిటీ అంతా కూడా అవైలబుల్ పెట్టాలనేసి కూడా మనం ప్లాన్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి హమాలీలు లాస్ట్ టైం కొద్దిగా ప్రాబ్లం అయింది. సో ఆ ప్రాబ్లం ఈసారి కాకుండా ముందు జాగ్రత్తగానే ముందే ఎక్కడెక్కడి నుంచి అయితే మనము టీమ్స్ని పిలిపిస్తూ ఉన్నామో, సో ఈ హమాలీలు బీహార్ నుంచి కానివ్వండి, యూపీ నుంచి కానివ్వండి, ముందే వాళ్ళతో మాట్లాడుకొని ముందే వాళ్ళతో ఆ కన్సర్న్డ్ సెంటర్స్ అంతా కూడా ఒప్పందం చేసుకోవడం జరిగింది. కాకుండా లోకల్గా మనకి అవైలబుల్ ఉన్న హమాలీలను కూడా వాళ్ళతో కూడా మాట్లాడి ఆల్టర్నేట్గా కూడా బీహార్ ఎలక్షన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ కూడా చేసుకోవాలనేసి కూడా అన్ని సెంటర్ ఇన్ఛార్జీలకు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ కూడా చేసుకుంటూ ఉన్నారు. సో అన్ని రిక్వైర్మెంట్స్, సో మాయిశ్చర్ మీటర్ దగ్గర నుంచి మనకి వేయింగ్ మిషన్ కానివ్వండి, క్లీనర్స్ కానివ్వండి, సో టార్పులిన్ షీట్స్ కానివ్వండి, గన్నీ బ్యాగ్స్ కానివ్వండి, సో లారీస్ ట్రాన్స్పోర్టేషన్కి కానివ్వండి, అన్ని ఫెసిలిటీస్ కూడా మనం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లో అవైలబుల్ పెట్టడం జరిగింది. మరి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి, అదేవిధంగా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి అందరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో రైతులకు ఏ విధంగా కూడా ఇబ్బంది కలగకుండా ఎంత తొందరగా అయితే అంత తొందరగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేయడం, కొనుగోలు చేయడం, అంతే తొందరగా వాళ్ళకి అందరికీ కూడా వాళ్ళ అకౌంట్లలో కూడా డబ్బులు పడే విధంగా కూడా మనం ఎన్షూర్ చేసుకోవడానికి తొందరగా కూడా ట్యాబ్ ఎంట్రీ అవన్నీ చేయడము, మిల్లుల దగ్గర కూడా ఎక్కువ వేచి ఉండకుండా అక్కడ కూడా తొందరగా అన్లోడ్ అయ్యే విధంగా అన్ని రైస్ మిల్లకి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ సైడ్ నుంచి కూడా హమాలీలను ఎక్కువ పెట్టుకొని తొందరగా దించుకొని ఆ వెయిటింగ్ టైం అనేది కూడా తక్కువ చేసుకోవాలని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి ఈ అవకాశాన్ని మరి రైతులందరూ కూడా సద్వినియోగపరచుకోవాలనేది కూడా మరి జిల్లా వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తాను. Thank you. Start అయిపోయింది, లేట్ చేయొద్దు మనం. సో అది తొందరగా ట్యాగింగ్ ఇచ్చేసి పంపించేసేయండి అక్కడికి. సో ఇప్పుడు ఈ టోటల్ ఎన్ని స్టార్ట్ పెట్టినారు ఇప్పుడు వరకు?